పేరేంటమ్మా?
కొంచెం లక్ష్మి అండి.
కుంజం లక్ష్మ. అంటే మీ ఆయన ఇక్కడ పనిచే మున్సిపల్ కార్పొరేషన్లో చేసేవారా?
చేసేవారండి.
ఎప్పుడు పోయారు? ఏ సంవత్సరంలో పోయారు?
24 పోయిన సంవత్సరంలో.
ఆ?
ఏప్రిల్ నెలనండి.
ఏప్రిల్ నెల. ఏప్రిల్ నెలలో.
ఏప్రిల్ నెల.
2024.
అంటే మీ సమస్య ఏమిటి చెప్పండి.
అంటే మా ఆయన గారు మా
అది ఈ పక్క తిరిగి అమ్మాయి. ఏంటి మీ ఆయన గారు? ఇది మీ పాప?
మా పాపండి.
ఆ! నేను చిన్న అమ్మాయినండి.
మీ సమస్య చెప్పండి.
మా చిన్నమ్మాయండి.
చెప్పండి, సమస్య చెప్పండి.
అది మా డాడీ గారి మీదే మేము డిపెండ్ అయ్యి ఉన్నామండి. మాకు ఏ ఆధారం లేదు.
అవును.
మాకు ఈ జాబ్ ఇప్పిస్తారని మేము అడుగుతున్నాం.
అంటే ఎప్పుడు పోయారైనా?
అంటే మాకు ఏప్రిల్.
ఆయన 2024లో చనిపోయారండి ఏప్రిల్ నెలలో.
ఏప్రిల్ నెలలో. మరి అప్పుడు చెప్పి ఇచ్చారా మీరు లెటర్ ఇచ్చారా?
ఆ! ఆ! అప్పటి నుంచి ట్రై చేస్తున్నామండి.
అప్పటి నుంచి తిరుగుతున్నామండి.
తిరుగుతున్నాం.
డెత్ సర్టిఫికేట్ ఏది ఉందా?
తిరుగుతున్నా మా తరపున
ఆ! ఉన్నాయండి.
అంటే ఆయన కాంట్రాక్ట్లో పనిచేసేవారా, రెగ్యులరా?
ఎవ్వరు కూడా
రెగ్యులర్‌గానే చేసేవారండి.
రెగ్యులర్ పనిచేసేవారు. ఏ క్యాడర్ పనిచేసేవారు?
ఆ! క్యాటర్ అవి తెలీదు సార్ నాకు.
అంటే ఏం లేదు, ఏంటి ఉద్యోగం, ఏంటి బాధ్యతలు?
అదా! మేస్త్రిగా చేసేవారు.
మేస్త్రిగా
మేస్త్రిగా
శానిటరీ మేస్త్రిగా
పనిచేసేవారు.
చేసేవారండి సార్.
మేస్త్రిగా పనిచేసేవారు.
చేసేవారు.
ఆయన పోయిన తర్వాత ఫ్యామిలీకి మీకు ఏమీ ఎలాంటి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ రాదు, మీకు జాబ్ రాలేదు.
హ్మ్. మాకేమి ఆహా! రాలేదు సార్.
జాబ్ ఇస్తారు కదా.
లేదండి సార్.
ఆయనకి ఎన్ని ఏళ్ళు అప్పుడు?
అంటే మా
50.
50 ఏళ్ళు ఉంటాయి.
ఆ! సర్వీస్‌లో ఉండగానే చనిపోయారు.
మీకు సర్వీసులు ఉండగానే చచ్చిపోయారు.
చనిపోయారు.
సర్వీస్‌లో
కానీ ఇంతవరకు ఒరే ఆగ్రా, ఇంతవరకు ఏమీ మీకు సహాయం రాలేదు ప్రభుత్వం నుంచి.
రాలేదు సార్.
మాకు ఎవ్వరు కూడాను
తిరిగాం సార్.
మీరు ఎన్నిసార్లు ఇచ్చారు ఇప్పుడు ఇంతవరకు?
2 సార్లు స్టార్టింగ్ నుంచి మా ఆయన గారు
మా స్టార్టింగ్ నుంచి తిరుగుతూనే ఉన్నాం సార్. మా మా డాడీ
ఇచ్చారా? పోన్లే, ఇప్పుడు
చనిపోయిన కాడ నుంచి
చనిపోయిన కాడ
మా మంచి ఆఫీసర్ ఇప్పుడు కలుద్దాం.
కూడాను
ఓకే.
కలిసిన తర్వాత మీకు న్యాయం జరగలేదు మనం చూద్దాం, సార్ని కలుద్దాం. ఏమా మీకు డాక్యుమెంట్స్
ఓకే.
మాకు ఎవ్వరు కూడాను మా మా తరపున ఎవ్వరు కూడాను మాకు మా వెనకాల ఎవ్వరు ఆధారం లేరండి సారు.
అన్నీ కూడా ఏం పర్వాలేదమ్మా. నిజంటే నేను చెప్పారు కదా, మా పార్టీ ఉంది, మేము ఉన్నాం కదా, నాగదేవి గారు చెప్పారు కదా, నేను వచ్చాను, మీకు ఇబ్బంది లేదు.
మా అమ్మాయి భర్త కూడా
చనిపోయారు రీసెంట్.
అరే అరే, అంటే ఏం లేదు, నేను అంటే దీని గురించి మీరు ఏమేమి బాధపడద్దు. అయిపోయిందని మనం ఏం చేయలేం. మీకు జరిగిన ఏదైనా సరే మేలు జరగాలంటే మేము ప్రయత్నం చేద్దాం, అడుగుదాం. ఏమ్మా అది దాని గురించి బాధపడకు.
ఒక్కడే ఆధారం బట్టి మేము
అవునవును కరెక్టే. అంటే ఏంటి నీకు ఆ డెత్ సర్టిఫికేట్ అవి ఉన్నాయా?
లేదు
అన్నీ ఉన్నాయి సార్.
ఎప్పుడు పోయారు ఏంటి, ఇదివరకు ఇచ్చిన లెటర్స్ ఉంటాయి కదా,
ఆ!
లేదు.
ఉన్నాయి సార్.
ఎప్పుడు ఇచ్చారు, ఉన్నాయా అవి? నేను అవన్నీ చేసి కమిషనర్ గారిని కలుద్దాం.
ఉన్నాయి.
ఏమ్మా మీకు న్యాయం జరుగుతుంది, ఏం అధైర్యపడద్దు. ఇప్పుడు ఇటువంటి ఏంటంటే 1, 2, 3 సార్లు కలుస్తూ ఉండాలి మనం. ఏం చేస్తాం, ఒకసారి వ్యవస్థలో అందరూ మంచి వాళ్ళు ఉంటారు, అందరూ చెడ్డవాళ్ళు ఉండరు. పని జరుగుతుంది కానీ లేట్ అవుతుంది, కానీ మీరు దాని గురించి ఇబ్బంది ఏం పడక్కర్లేదమ్మా.
ఓకే.
అది నేను మాస్టర్ చాగంటి మాస్టర్ని, చాగంటి నరసింహారావు గారిని, మన బీజేపీ నాగదేవి గారు చెప్పారు, బీజేపీ పార్టీ మీకు న్యాయం చేస్తారో మేము అడుగుదాం, కలుద్దాం.
మా అమ్మాయేనండి మాకు ఆధారం.
అది
మా ఆయన జాబ్
లేదు లేదు, మీకు న్యాయం జరగలేదు, మేము చూస్తాం కదా, నేను చెప్తున్నాను కదా. నేను అందుకనే ఇప్పుడు ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఏదో సమస్య ఉంటే అక్కడికి వెళ్ళాను, అక్కడ నుంచి మేడం చెప్పారని మీ దగ్గరకు వచ్చారు, ఇప్పుడు వెళ్దాం మరి.
ఓకే.
బతుకుతుంది.
మీకేం నా ఫోన్ నెంబర్ తీసుకోండి, నేను దాన్ని మానిటర్ చేస్తాను, మీకేం ఇబ్బంది లేదు. నేను ఏజెన్సీలో పనిచేసి రిటైర్ అయిన వాడిని. నేను రంపచోడవరం రాజవొమ్మంగి చేశాను నేను. అది అక్కడ కాదు, గురుకులాలు ఉన్నాయి కదా, గురుకులాల్లో పనిచేశాను అనమాట.
ఆ!
రిటైర్ అయిపోయాను, 8 ఏళ్ళు అయింది. ఇప్పుడు ఇలాగ జస్ట్ పబ్లిక్ సర్వీస్ మాట, ఎవరికైనా సరే ప్రజలకి ఇబ్బంది ఉన్నట్లయితే అటువంటి చేశారు.
అంటే బతికే ఆధారం మాకేం లేదు సార్.
మరి ఎలాగ ఎక్కడుంటున్నారు మీరు మరి?
రెంట్లండి ఉంటున్నాము
చోడవరం ఉండేవాళ్ళమండి. ఇక్కడ అద్దెకే ఉంటున్నాం తీసుకొని.
ఇక్కడ అద్దెకుంటున్నారా? మరి నువ్వుకి ఏ ఉద్యోగం ఏం లేదా?
ఏమీ లేదు సార్.
నువ్వేం చదువుకున్నావు?
నేను డిగ్రీ చేశాను.
ఎక్కడ చదువుకున్నావు?
ఇక్కడే చదువుకున్నా సార్.
ఇంటర్మీడియట్ ఎక్కడ చదువుకున్నావు?
ఇక్కడ ప్రతిభ కాలేజ్‌లో చదివాను సార్.
ప్రతిభాలో చదువుకున్నావు. గురుకులాల్లో ఏం చదువుకోలేదు నువ్వు?
డిగ్రీ ఏమో లేదు సార్.
సర్లే కనుక్కుందాం, మీరు ఏం అధైర్యపడకండి, మనం వెళ్దాం.
మనవడు పుట్టాక వాళ్ళ నాన్నగారు కూడా మా ఆయన చనిపోయి 4 రోజులకే
అరే
మా డాడీ చనిపోయి 4 మంత్స్‌కి మా
చనిపోయారండి.
మరి అతనికి ఏమైంది?
ఆయన
అతను ఎందుకు?
ఊరికనే అతను కూడా
అరే
అతను ఎందుకు చనిపోయారో అలా.
అప్పటికప్పటికే అలాగే చనిపోయారు.
అరే అరే సర్లేండి, ఇంకా జరిగిపోయింది, మనం ఏం చేయలేం. మీకు న్యాయం చేయడానికి మనకు సార్ని కలుద్దాం, కమిషనర్ని కలుద్దాం, మీకు ఆధారపడకండి. ఓకే అమ్మా, ఉంటానే. ఓకే నారాయణ, ఓకే.